పండగలప్పుడు శ్రావణ మాసంకి, అలాగే వినాయక చవితికి కానీ, దసరాకి కానీ మంచి రెండు ప్రసాదం రెసిపీస్ని నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకటి వచ్చేసి పులిహోర, రెండవది చక్కెర పొంగలి. ఇదంతా కూడా ట్రెడిషనల్గా మా ఇంట్లో పద్ధతిగా ఒక మెథడ్లో ఫాలో అవుతాం కదా, అదంతా కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేస్తే మీరు మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. సో ఈ పులిహోర చక్కెర పొంగల్ ఎలా చేద్దామో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంతా, అంటే కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాను. ఇది ఈజీగా ఒక నూట యాభై గ్రాముల వరకు ఉంటుంది అనమాట. సో కొంచెం వేడి నీళ్ళు పోసి నానబెట్టేసుకోవాలి. పులిహోర చేస్తున్నాను అనమాట. సో కుక్కర్లో నేను ఒక రెండు కప్పుల బియ్యం తీసుకున్నాను, సన్న బియ్యం తీసుకున్నాను. సో ఈ బియ్యాన్ని మంచిగా నీళ్ళతో కడిగేసుకోవాలి. రెండు మూడు సార్లు కడిగేసుకుంటే డస్ట్ అంతా కూడా పోతుందన్నమాట. శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి తెచ్చిన తర్వాత ఇందులో సరిపడా వాటర్ పోసుకోవాలి. నేను రెండు కప్పులు పోసాను కాబట్టి బియ్యం నాలుగు కప్పులు నీళ్ళు పోసుకుంటున్నాను. అంటే ఒకటికి రెండు చొప్పున నీళ్ళు పోసుకున్నాను. సో కుక్కర్ పెట్టేసి విజిల్ పెట్టేయాలి. సో ఇది మనం పులిహోరకి వండుతున్నాను కాబట్టి గింజ పొలుగ్గా ఉండాలంటే ఒక స్పూను నూనె, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. అన్నంతో పాటు ఉప్పు వేసి ఉడకపెట్టినప్పుడే మనకి బియ్యంతో పాటు అన్నం అనేది ఉప్పు మంచిగా పట్టుకుంటుంది అనమాట. ఒక స్పూను నుంచి హాఫ్ స్పూన్ మీ ఇష్టం, ఎంతైనా ఉప్పు వేసుకోవచ్చు. కుక్కర్ విజిల్ మాత్రం ఒక మూడే మూడు విజిల్ రానియండి, మంచిగా ఉడికిపోతుంది చక్కగా పొలుకులు పొలుకులుగా. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టీమ్ పోయిన తర్వాత చూస్తే రైస్ చక్కగా పొడిపిల్లాడుతూ ఎసురు పెడితే ఎలా వండుతామో అలాగ రెడీ అయిందనమాట. సో ఈ అన్నాన్ని మనం ఒక వెడల్పాటి పాత్రలో కానీ, ప్లేట్లో కానీ, బేషన్లో కానీ ఇలాగా వేసేసుకొని చల్లారనివ్వాలి. అన్నం కొంచెం వేడిగా ఉంటుంది కదా, చల్లారనిస్తేనే మనం నెక్స్ట్ పులిహోర ప్రాసెస్కి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇది చల్లారేలోపు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ వేడిగా ఉన్నప్పుడే కలిపామంటే కరివేపాకు ఫ్లేవర్ అంతా కూడా అన్నంలోకి కలుస్తుంది. ఈలోపు నేను చింతపండునైతే పులుసు పిసికి పెట్టుకున్నాను కొంచెం చిక్కగా. ఒకవేళ మీకు టైం పట్టిద్దంటే ఒక చిన్న టిప్ ఏంటంటే చింతపండుని మిక్సీలో వేసేయండి. ఒక పది సెకండ్లు కనుక మనం అలా మిక్సీలో తిప్పామంటే చక్కగా పేస్ట్ అనేది విడిపోతుంది. ఈజీగా మనం వడగట్టేసుకోవచ్చు చింతపండుని. ఇలా చిక్కగా తీసుకుని చింతపండుని ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులో నాలుగు పచ్చిమిరకాయలని నేను చూపించినట్లు ఇలాగా కత్తితో ఘాట్లు పెట్టుకోవాలి. పచ్చిమిర్చితో పాటు ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు, అలాగే రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకొని బాయిల్ చేయాలి. ఉప్పు మీకు టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవటమే. సో మంచిగా ఉడకపెట్టుకోవాలన్నమాట. సో ఈ లోపు నేను ఈ స్టవ్ మీద నేను వండగలను కాబట్టి పక్క పొయ్యి మీద పెట్టేశాను.
ఈ చింతపండు ఉడుకుతూ ఉందన్నమాట పక్క పొయ్యి మీద. ఇప్పుడు ఈ పొయ్యి మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని తాలింపుకి కావాల్సినంత నూనె పోసుకోవాలి. పులిహోర కాబట్టి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఇలాగా పల్లీల్ని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి, మాడకూడదు. చక్కగా ఈ పల్లీల్ని ముందు నేను తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎందుకనేది నేను నెక్స్ట్ చెప్తాను. ఎందుకంటే పల్లీలుతో పాటు మళ్ళీ వేరే ఇంగ్రీడియంట్స్ యాడ్ అయితే పల్లీలు మెత్తబడకూడదు కదా, టేస్ట్ అయితే అలాగే ఉండాలి కదా, అందుకని అనమాట. సో పల్లీలు తీసిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక స్పూనున్నర అంటే టేబుల్ స్పూనున్నర తాలింపు గింజలు వేసుకున్నాను అనమాట. ఓ పక్కన చింతపండు పులుసు ఉడుకుతూ ఉంది, అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలి, కొంచెం చిక్కపడాలన్నమాట. సో స్టవ్ ఆఫ్ చేసేసాను. సో ఈలోపు ఈ తాలింపు గింజలు కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు ఒక నాలుగు మూడో వేసేసుకోండి. ఎండుమిరపకాయలు కొంచెం కలర్ మారాలన్నమాట. సో ఈ ఇప్పుడు వేడిగా ఉన్న దీంట్లోనే ముందే వేసుకోవచ్చు. కొద్దిగా చిన్న బెల్లం ముక్క వేసుకోండి, పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుందన్నమాట. పుల్లగా కాకుండా టేస్ట్ చాలా బాగా కుదురుతుంది. ఇందులోనే కొంచెం కచ్చబచ్చాగా దంచుకున్న ఒక అంగుళం ముక్క అల్లం కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా వేగిన తర్వాత ఫైనల్గా ఇందులో కరివేపాకు వేసి ఇలా చిటపటలాడిన తర్వాత ఈ చింతపండు పేస్ట్ని ఈ తాలింపులోకి వేసేసుకోవాలి. సో తాలింపులో వేసిన తర్వాత కూడా ఒకటి రెండు నిమిషాలు మంచిగా ఉడకపెట్టామంటే తాలింపు చింతపండు పులుసు మంచిగా కలిసి చక్కగా ఫ్లేవర్స్ అనేవి బాగా కలుస్తాయి అన్నమాట. సో రెండు నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయటమే. సో ఈ విధంగా తయారవ్వాలి, కొద్దిగా చిక్కబడాలన్నమాట. దగ్గర కంటే వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇక్కడ రైస్ అయితే ఆల్మోస్ట్ ఆరిపోయింది. దీంట్లో ఫస్ట్ అయితే నేను ఈ వేయించుకున్న పల్లీల్ని వేసేసాను. సో ఈ చింతపండు పులుసు అనేది ఆరిపోయిన తర్వాతే కలుపుకుంటున్నాను. చూసుకోండి, అట్లీస్ట్ రైస్ కానీ పులుసు కానీ ఏదైనా తాలింపు పెట్టిన చింతపండు కానీ ఏదో ఒకటి కూల్గా ఉండాలి, చల్లబడిపోయి ఉండాలన్నమాట. మంచిగా ఇది వేసిన తర్వాత నేను అడ్జస్ట్ చేస్తూ చూసుకొని చింతపండు పులుసుని అయితే మనం వేసుకోవాలి. ఒకేసారి మిక్చర్ని, ఈ పులిహోర మిక్చర్ని వేసుకోవద్దు, పులుపు అనేది ఎక్కువ పట్టేసినా కూడా బాగోదన్నమాట. సో చూసుకొని కొంచెం కొంచెం కలుపుకోండి. మొత్తం ఈ పసుపు రంగు అంతా కూడా వైట్ కలర్ రైస్ అంతా పసుపు రంగు అవ్వాలి. గరిటెతో కలుపుకోవడం కన్నా ఇలా చేత్తో కలిపితేనే మంచిగా టేస్ట్ అనేది రైస్కి బాగా పట్టుకుంటుంది అనమాట. సో ఫైనల్గా చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఈ చక్కెర పొంగలికి ఫస్ట్ అయితే నేను కుక్కర్లో ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. మీరు ఏ కొలత తీసుకున్నా దాంతోనే ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోండి. మంచిగా ఒక రెండు మూడు సార్లు నీళ్ళు పోసుకొని మంచిగా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ మంచిగా వాష్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
సో రెండు మూడు సార్లు మంచి శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీనికి కొలత ఏంటంటే వన్ is to two, అంటే ఒక కప్పు నేను తీసుకుంటే రెండు కప్పులు నీళ్ళు పోసుకోవాలన్నమాట. సో పెసరపప్పుతో కలిపి ఒకటిన్నర కప్పు కాబట్టి మూడు కప్పులు నీళ్ళు పోసుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. మిడిల్ మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్ రానిద్దాము, మూడు నుంచి నాలుగు విజిల్లు. ఎందుకంటే కొంచెం మెత్తగా అయితేనే బాగుంటుందన్నమాట. మా ఇంట్లో అయితే కొంచెం సాఫ్ట్గా చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారో నాకు కమెంట్ చేయండి. ఒకవేళ మీకు చక్కెర పొంగల్ చేసే అలవాటు ఉంటే గనక మీ ఇంట్లో మీరు పొలుకుగా చేసుకుంటారా రైస్ని, మెత్తగా చేసుకుంటారా అనేది నాకు కమెంట్ చేస్తారా? ఇంకో గిన్నెలో నేను నేను ఏ మెజర్మెంట్తో తీసుకున్నానో రైస్ని అదే మెజర్మెంట్తో ఒకటి ముప్పావు కప్పు సన్నగా తురిమిన బెల్లాన్ని వేసుకొని ఒక అరకప్పు నీళ్లు పోసి కొంచెం ఈ బెల్లాన్ని కరగపెట్టాలన్నమాట. పాకం రావాల్సిన అవసరం లేదు, కరిగితే చాలు. ఈలోపు ఈ చక్కెర పొంగలి విజిల్ పోయిందనమాట. చూడండి మంచిగా చక్కగా సాఫ్ట్గా కుక్ అయిందనమాట. ఒక మూడు నుంచి నాలుగు విజిల్ అయితే తీసాను. విజిల్ పోయిన తర్వాత చూస్తే ఇలా ఉందన్నమాట. సో నేను ఇలాగే పొలుగ్గా చేయను కదా, అందుకని నేను కొంచెం ఇలాగ గెరిటతోనే స్మాష్ చేసుకుంటున్నాను. సో ముందే ఇలా స్మాష్ చేసుకుంటే చాలా బాగా కుదురుతుంది అనమాట. ఇలాంటి టిప్స్ అన్ని తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చేస్తున్నారో please like, share and subscribe to our channel. ఇందులో నేను ఒక స్పూను నెయ్యి వేసి కలుపుతున్నాను అనమాట. నెయ్యి వేస్తే చక్కగా ప్రతి గింజకి ముందుగానే పట్టుకొని ఉంటుందన్నమాట రైస్కి. సో నేను మా ఇంట్లో మా అమ్మ కానీ అత్తయ్య కానీ చేసే పద్ధతిని ఫాలో చేస్తూ ఎప్పుడు చేసుకునే పద్ధతిని నేను మీతో చూపిస్తున్నాను అనమాట. చిన్నప్పుడు అమ్మతో చెప్పేదాన్ని, అమ్మ సన్నగా పొలుగ్గా ఉండే రైస్ వద్దమ్మా, నాకు సాఫ్ట్గా మెత్తగా జారుగా ఉండే రైసే కావాలమ్మా, ముద్ద ముద్దగా ఉండేది అని. ఈ బెల్లం వాటర్లో కరిగిన తర్వాత ఇలాగా ఈ మనం టీ వడగట్టే జల్లెడి కానీ ఏదైనా స్ట్రైనర్ సహాయంతో ఇలాగా ఈ వాటర్ని ఈ రైస్లోకి పోసుకోవాలి. ఎందుకంటే మట్టి నలకలు ఉంటాయి కదా బెల్లంలో, అవంతా క్లీన్ అయిపోయి ఓన్లీ బెల్లం వాటర్ మాత్రమే ఇందులో పడుతుందన్నమాట. ఈ బెల్లం నీళ్లు పోసిన తర్వాత రైస్ అనేది కొంచెం గట్టిగా అవటం స్టార్ట్ అవుతుంది అనమాట ఇలాగా, ఎందుకంటే పెసరపప్పు గడ్డలు గడ్డలుగా అవుతుంది. వేడి మీదే ఇలాగా మంచిగా ఇలాగ గెంటితో స్మాష్ చేసుకొని సన్న సెగ మీద మగ్గనివ్వాలి. ఒక రెండు మూడు నిమిషాలు మగ్గితే దగ్గర పడుతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా కొంచెం దగ్గర పడిద్ది. సో ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. తర్వాత మనం తాలింపు పెట్టుకోవాలన్నమాట, నెయ్యి తాలింపు. దానికోసం ఒక మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి తీసుకొని ఒక చిన్న పాత్రలో నెయ్యి తీసుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఒక గుప్పుడు ఉంటాయి. సో వేసుకొని మంచిగా వేయించుకోవాలి. సో ఇవి వేయటం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది, మంచిది కూడా. మనకి ట్రెడిషనల్గా మనం చక్కెర పొంగల్ అంటే చూసేదేంటి, జీడిపప్పు ఉన్నా లేకపోయినా కంపల్సరిగా కొబ్బరి ముక్కలు అయితే కనిపిస్తాయి. అలాగే ఒక గుప్పుడు జీడిపప్పు ముక్కలు కూడా వేసుకొని మంచిగా కలర్ మారిన తర్వాత ఈ చక్కెర పొంగల్లోకి కలిపేసుకోవటమే.
చక్కగా నెయ్యి తాలింపు వేసుకొని ఇలా చేసుకుంటే మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఈ రెండు ప్రసాదాలు చేసి అమ్మవారికి పెట్టండి, అమ్మవారి కృప మనకి ఎందుకు కలగదు. సో ఫైనల్గా అయితే ఇలా కలిపిన తర్వాత నేను ఇందాక వేడిగా ఉన్నప్పుడు వేయటం మర్చిపోయాను. చిన్న అంటే ఒక పెసరగింజంత పచ్చకర్పూరము వేసుకోండి నలిపి ఇలాగా. అంతకు మించి వేయద్దు, ఫ్లేవర్ మారిపోయిద్ది అనమాట. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసేసుకుంటే బాగుంటుంది. ఒక పావు స్పూను ఎలా యాలక్కాయ పొడి వేసేసుకొని మంచిగా కలిపేస్తే చూడండి ఎంత బాగా రెడీ అయింది. ఒకసారి పొయ్యి మీద పెట్టాను, మళ్ళీ కొంచెం లూజ్ అయిందనమాట. సో వేడి వేడి చక్కెర పొంగల్ కూడా రెడీ అయిపోయింది. సో నేను బౌల్లోకి తీసుకున్నాను అనమాట అమ్మవారి ప్రసాదం పెట్టడానికి. ఫ్రెండ్స్, ఎలా అనిపించింది ఈ రెండు రెసిపీస్? ఈ ప్రసాదం మీ అందరికీ కూడా ఉపయోగపడిద్ది, మీరు కూడా మీ పండుగలప్పుడు మీరు చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.